సమస్య 61. జ్ఞానం కలిగినా అందరు భక్తులు కాలేరెందుకని? మనం యోగసిద్ధి కోసం ప్రయత్నించి సాధకులను ఎంతమందినో చూస్తూ ఉంటాం. వాళ్లందరికీ భగవత్తత్వం గోచరిస్తుందా? వాళ్లల్లో చాలామంది మధ్యలోనే నిరుత్సాహం వల్లనూ ఇతర కారణాల వల్లనూ సాధన చేయకుండా విరమిస్తారు కదా. ఏమిటిది?
మనుష్యాణాం సహసేపు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః.
మనుష్యులందరికీ భగవంతుడిమీద విశ్వాసం కలగదు. ఎన్నో జన్మల సంస్కారాల వల్ల వేలమంది మనుష్యుల్లో ఏ ఒక్కడు యోగసిద్ధి కోసం ప్రయత్నం చేస్తాడు. యోగసిద్ధి కోసం సాధన చేసే ప్రతివాడూ తన సాధన చివరి వరకు కొనసాగించలేడు. విఘ్నాలకు లోబడిపోయి విరమిస్తాడు. వాళ్లల్లో అందరిలో ఏ ఒక్కడో భగవంతుని స్వరూపాన్ని సరిగా అర్థం చేసుకుని ఆయన్ని ఆరాధించగలుగుతాడు. పూర్వవాసనలో జీవుణ్ణి మంచి పనులు చేయబియ్యవు. ఒక చెట్టుకు పుట్టిన పిందెలన్నీ పండ్లు కాలేవు. కొన్ని మధ్యలోనే రాలిపోతాయి. చివరి వరకు చెట్టుకే ఉన్నవే పండ్లవుతాయి. అలాగే సాధకులు కూడా.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.